ప్రజల అవసరాలు తెలిసిన నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. గ్రామాలలో విస్తృతంగా ప్రచారం చేసిన డాక్టర్ ప్రత్యూష. చివరి రోజు ప్రచారం సందర్భంగా మండలంలో డాక్టర్ ప్రత్యూష విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. శాపూర్ రుక్కన్న పల్లి కోతులకుంట తాండా సురాయపల్లి మానాజీపేట తదితర గ్రామాలలో తిరిగి ఉపాధి హామీ పథకం ప్రజలను కలుసుకుని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని గెలిపించాలని పిలుపునిచ్చారు. వారి వెంట మండల సమన్వయకర్త నందిమల్ల అశోక్ రాళ్ళ కృష్ణయ్య పురేందర్ రెడ్డి మన్నెం గౌడ్ ఆంజనేయులు గౌడ్ ఆంజనేయులు అమరేందర్ శ్వేత శరత్ సర్పంచులు నార్య నాయక్ శ్రీనివాసులు నరసింహ పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ ప్రత్యూష. నేను నిరంజన్ రెడ్డి గారి కూతుర్ని. నేను పోయినసారి అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా మీ ప్రతి ఇంటికి వచ్చినా నేను. ఒక్కరైనా గుర్తుపట్టినా నన్ను? మోహన్ గుర్తుందా? వచ్చినా మీ ఊర్లో వండుకున్నాం మేము, పల్లె నిద్ర చేసి. అయితే కేసీఆర్ గారి ప్రభుత్వం రాకముందు గన్పూర్ మండలం ఎట్లా ఉండే అది నేను చెప్పనవసరం లేదు, మీకే తెలుసు. మీరు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు. నీళ్ళు ఉండేనా, రోడ్లు ఉండేనా, తాగే నీళ్ళు ఉండేనా? కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక పెట్టిన పథకాలు, ఇప్పుడు సార్ వాళ్ళందరూ చెప్పిన పథకాలన్నీ ఒక్కొక్క పథకం నుంచి అందరికీ అన్ని కాకపోయినా ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక పథకం ద్వారా అందరూ లబ్ధి పొందిన వాళ్ళే. మా డాడీ నిరంజన్ రెడ్డి గారు ప్రతి ఊర్లో పల్లె నిద్రలు చేసి ఎక్కడ ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ ఏం పని చేస్తే ఇంకా సాయం చేయొచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఇక్కడ నీళ్ళు ఇక్కడ తీసుకు, ఇందాకే నాకు సార్ చెప్తున్నారు, సార్ ఇక్కడ స్టోరేజ్ చేద్దాం అనుకున్నారు ఈసారి గెలిస్తే అని, రిజర్వాయర్ చేయాలని. నీళ్ళు అంటే మీకు నీళ్ళకి ఇబ్బంది ఉండకూడదు. ఇప్పుడు రైతులకు కావాల్సింది మెయిన్గా ఏంటిది? నీళ్ళు. నీళ్ళు ఉంటేనే పంటలు పండించుకోగలుగుతారు. ఆ నీళ్ళే లేకపోయే ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్న రోజులు నీళ్ళు ఇచ్చిరి, నిరంజన్ రెడ్డి గారు ఉన్న రోజులు, ఎమ్మెల్యేగా ఉన్న రోజులు మీకు నీళ్ళకి ఇబ్బంది లేకపోయా. ఇప్పుడు మళ్ళీ బిందెలు మోస్తున్నారు తాగే నీళ్ళకు కూడా. బిందె నీళ్ళకి ఇబ్బంది అయింది ఇప్పుడు. ఎందుకు, ఎట్లా? ఇప్పుడు మనం చేతులారా చేసుకున్నది ఇది. ఇప్పుడు మన ప్రభుత్వం, మన ఇంటి ప్రభుత్వం ఉంటే మన కోసం చేస్తారు. పదవుల కోసం వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని ఎన్నుకుంటే ఇట్లనే ఉంటుంది. ఇంకా మా డాడీ ఇక్కడ మీ ఊర్లలో పల్లె నిద్రలు చేసిండ్రు, అన్ని గట్లు అన్ని తిరగని ప్లేస్ లేదు. సో ఇప్పుడు మా డాడీ ఇంకా కేసీఆర్ గారు కలిసి ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టిండ్రు. ఈయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనేట ఆయన మామూలు మనిషి కాదు. ఒక పెద్ద ఉద్యోగం, పోలీస్ ఉద్యోగం నుంచి రిజైన్ చేసి 7 సంవత్సరాలు ఇంకా సర్వీస్ ఉన్నా లక్షల జీతం వదులుకొని రిజైన్ చేసి వచ్చి ఇక్కడ గురుకుల పాఠశాలలకి సెక్రటరీగా చేసిండ్రు కొన్ని సంవత్సరాలు. 100 అట్లా ఉన్న గురుకులాలను ఎన్నో వందలు వేల గురుకులాలు పెట్టి చదువుకున్న పిల్లల్ని ఉన్నత చదువులు ఇంకా చదివిపించి బయట దేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు, బయట దేశం వెళ్ళాలనుకున్న వాళ్ళని పంపించి ఇంజనీరింగు, డాక్టరు, పెద్ద పెద్ద చదువులు చదువుకునే దానికి సాయం చేసిండ్రు. అటువంటి ఆయన ఇప్పుడు మనకి ఎంపీ అభ్యర్థికి వస్తే మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం చాలా కష్టపడి పనిచేస్తారు. అదొక్కటే కాకుండా మనకి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్, ఇప్పుడు నీళ్ళు వస్తలేవు, పథకాలు ఇస్తలేరు, కొట్లాడనికే ఒకరు ఉండాలి, మనకంటూ ఒక గొంతు ఉండాలి. ఎవరు ఇస్తున్నారు? ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళే వచ్చిండ్రు అనుకోండి, అదే మాయ మాటలు చెప్తారు. ఇంకో 4 నెలలు, ఇప్పుడే వచ్చినాం, ఇంకో 3 నెలలు, అంతలో మళ్ళీ ఎలక్షనే వస్తుంది. అన్ని రోజులు మళ్ళీ ఇప్పుడు ఇట్లనే బతకాలన్నా మనం 5 ఏళ్ళు నీళ్ళు లేకుండా కాదు కదా. అందుకనే ఖచ్చితంగా ఈ సోమవారం నాడు వెళ్ళి కారు గుర్తు కోటేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపిస్తారని ఆశిస్తున్నా. జై తెలంగాణ. నేను డాక్టర్ ప్రత్యూష, నిరంజన్ రెడ్డి గారి కూతుర్ని. ఇప్పుడు వచ్చే 13వ తారీఖున ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, సోమవారం నాడు. మన కారు తరఫున, కారు గుర్తు కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని ఒక పెద్ద ఆఫీసర్, పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి అందరూ మంచిగా ఉండాలి పిల్లలు. ఆయన దీంట్లోకి ఎట్లా వచ్చిండు రాజకీయాలకు అంటే, ఇగోండి ఈయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే గుండు ఉంటుంది, ఎక్కడ పోయినా మీకు క్లియర్గా తెలిసిపోతుంది ఆయన ఎవరో, ఎప్పుడు అట్లనే ఉంటుంది. ఆయన దీంట్లోకి ఎట్లా వచ్చిండు అంటే, ఆయన ఫస్ట్ గురుకులాలకు సెక్రటరీగా చేసిండు. చేసినప్పుడు ఆ గురుకులాలల్లో మొత్తం సదుపాయాలు అవన్నీ ఎట్లున్నాయి చూసి ఇంకా బాగుపరిచి పిల్లలు బాగా కష్టపడి చదువుకోవాలి, మంచి ఉన్నత స్థాయికి రావాలి. ఎందుకంటే గురుకులాల్లో చదువుకున్న పిల్లలందరూ ఊర్ల నుంచి వచ్చి ఎక్కువ ఆర్థిక సాయం లేకుండా వచ్చే వాళ్ళే ఉంటారు ఎక్కువ. వాళ్ళకి బాగా సాయం చేయాలి, వాళ్ళు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, వాళ్ళు బయట దేశాలకు పోవాలి అని చెప్పి కష్టపడి గురుకులాలు చాలా గురుకులాలు పెట్టిండ్రు. సో అట్లా ఆయన తనదే అక్కడ స్టార్ట్ చేసిండ్రు. మన పిల్లల భవిష్యత్తు కోసం ఆయన చాలా కష్టపడి పనిచేస్తారు. ఇక కేసీఆర్, నిరంజన్ రెడ్డి గారు మన వనపర్తికి, గన్పూర్ మండలానికి ఎంత చేసిందనేది నేనేం చెప్పని అవసరం లేదు. మీకు ముందుకి ఇప్పటికి తేడా, ఇప్పుడంటే ఈ తేడా మీకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ తెలుస్తుంది. 10 ఏళ్ల కింద ఎట్లుండి ఇప్పుడు మళ్ళీ అట్లనే అవుతుంది. అన్ని చెర్లు ఎండిపోయినాయి, తాగినీళ్ళు లేవు. అంతేనా? మీరే చెప్పాలి, ఎట్లుంది? ఇబ్బంది అవుతుందా లేదా?
అదే చెప్తున్నా మరి, నేను అదే చెప్తున్నా. కరెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలలు కూడా కాలే, ఇది పరిస్థితి. ఇంకా 4.5 ఏళ్ళు ఉంది. ఈ 4.5 ఏళ్ళు మనం తట్టుకోగలగాలంటే మన తరఫున మన గురించి మాట్లాడగలిగే ఒక వ్యక్తి, బాగా చదువుకున్న వ్యక్తి, మన కోసం కొట్లాడే వ్యక్తి ఒక ఆయన కావాలి. అదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఆయన అంత మంచి వ్యక్తి, అట్లా చేయగలుగుతారు కాబట్టి కేసీఆర్ గారు, నిరంజన్ రెడ్డి గారు ఆయనను పెట్టిండ్రు ఇక్కడ. మీరు ఇప్పుడు వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి మాయ మాటలు చెప్తే మళ్ళా మోసపోయి ఇక మళ్ళా ఈ 4 ఏళ్ళు ఇదే కష్టాలు పడి ఎందుకు చెప్పు. అందరం కలిసి మంచిగా 13 తారీఖు నాడు కారు గుర్తు కోటేద్దాం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపి.
ఒక నాయకుడు అయితే నిరంజన్ రెడ్డి సార్ పుణ్యాన ఒక ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. ఆయన బిడ్డకు ఇంజనీరింగ్ సీటు కావాలంటే సంవత్సరానికి 2 లక్షలు అడిగితే 1,00,000 రూపాయలకే మాట్లాడి నేను డబ్బులు ఇస్తా 1,00,000 రూపాయలు చేంజ్ చేయని చెప్పి చేంజ్ చేయించడం జరిగింది. 4 సంవత్సరాలకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు అంటే 4 లక్షల లాభం జరిగింది. ఇంకో నాయకునికి సబ్సిడీ మీద ఒకటి అతనికి ఒక మిల్లు పాడడం జరిగింది. సబ్సిడీ కూడా గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. 8 లక్షల రూపాయల లాభం జరిగింది. అయినా తిని సార్ వల్ల బాగుపడి సారు పుణ్యాన లబ్ధి చెంది కూడా ఈరోజు సార్కు అన్యాయం చేసి పోవడం జరిగింది. ఎవరైనా సరే ఈరోజు ఇక్కడ పని చేయడానికి వచ్చినాం. ఈ పని చేస్తున్నప్పుడు ఒక ఉదాహరణకు ఒక వెంకటాయమ అనుకోకుండా ఆయనది కోరిక, ఆయనకి ఏదో ఏలుకో దేనికో దెబ్బ తగిలింది. అయ్యా నేను దవాఖానకు పోతా అంటే ఆయన కోరి ఇడిచిపెట్టిపోతామా? అయ్యో పాపం అమ్మా ఆయన ఎందుకు ఇడిచిపెట్టాలో కలుపుకొని పోతా ఉంటాం మనం. కానీ వీళ్ళు పోయినోడు పోతే నేను బాగుపడాలి, ఓడిపోతే ఓడి పోనాలి నాకు అన్నట్లు శాస్త్రం అట్లా చేసి వాళ్ళు పోయినోడు పోకోకో నాకేం పని, మేము బాగుపడితే చాలు అవతల పోయి. సరే ఇంకో మాట కూడా చెప్తాం. మీరు.